రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. మా పీఠమందు జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పబడును. ఎవరు ఏ సమస్యలో ఉన్నా మా పీఠాన్ని ఒకసారి దర్శించండి. ప్రతిరోజు విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. పీఠాన్ని దర్శించుకునేవారు వచ్చి దర్శించుకోవచ్చు. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా శ్రీ రామచంద్రస్వామి వారికి, అన్నపూర్ణ కాశీ విశాలాక్షి మీద విశ్వేశ్వర స్వామి వారికి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలిత అమ్మవారికి విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. అన్న వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా పూజల్లో పాల్గొనేవారందరూ ఉదయం 8 గంటలకి మొట్టమొదటి గోపూజ ప్రారంభమవుతుంది. గోపూజ అనంతరం స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రతి పౌర్ణమికి విశేషంగా జరుగుతుంది. కనుక ప్రతి పౌర్ణమికి పూజల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ తరించండి. ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. అందరూ కూడా ధర్మ ప్రచారం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి ఒక్క భక్తులు అందరికీ షేర్ చేయండి వీడియో. అందరూ కూడా భక్తులందరూ వచ్చి పాల్గొనండి, తరించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా పీఠం అడ్రస్సు రామచంద్రపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం. రామచంద్రపురంలో పిల్లావారి హై స్కూల్ వద్ద. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మా నెంబర్కి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి రండి తప్పకుండా. జై శ్రీరామ్.